నా కోడలు, నా బంగారు తల్లి ఉపాసన త్వరలో మా ఇంటికి వారసుని ఇవ్వబోతుంది. ఎన్ని విమర్శలు వచ్చినా సరే స్ట్రాంగ్గా నిలబడి ఇప్పుడు మాకు వారసుని ఇవ్వబోనందుకు చాలా ఆనందంగా ఉంది. ఇలా ఇలాంటి టైంలో మా మాకు సపోర్ట్గా నిలబడి మా ఫ్యాన్స్ అందరికీ నమస్కారం చేస్తూ ఎమోషనల్ అయిన ఈ చిరంజీవి గారు. అయితే మనందరికీ తెలిసిన విషయం, అపోలో ఎండి గారాల మనవరాలు ఉపాసన మెగావారి కోడలుగా అడుగుపెట్టి పది సంవత్సరాలు అయినా అప్పటి వరకు పిల్లలు లేరని అనేక రూమర్స్ అయితే ఎదుర్కొంటూ వచ్చింది. తన ఎన్ని విమర్శలు వచ్చినప్పటికీ స్ట్రాంగ్గా నిలబడి ఈ డిసెంబర్ పెళ్ళైన పది సంవత్సరాల తర్వాత ఈ డిసెంబర్లో తన తల్లి కాబోతుంది అంటూ ఒక శుభవార్తను అభిమానులతో పంచుకుంటూ వచ్చింది. ఈ శుభవార్త విన్న మెగా ఫ్యాన్స్ అందరూ కూడా చాలా సంతోషంలో ఉన్నారు. దీనిపై ఇక చిరంజీవి గారు చాలా రియాక్ట్ అవుతూ, నా కోడలు ఎన్నో మాటలు అన్నారు, ఎన్నో విమర్శలు వచ్చాయి, అన్ని అన్నిటిని ఎదుర్కొని స్ట్రాంగ్గా నిలబడి ఇప్పుడు మాకు ఇంటికి ఒక వారసుని ఇవ్వబోతుంది. ఇలాంటి కోడలు నాకు దొరికినందుకు చాలా సంతోషంగా ఉంది, నా బంగారు తల్లి అంటూ ఒక ఎమోషనల్ వీడియోని షేర్ చేసుకుంటూ వచ్చారు చిరంజీవి గారు.